ఆయనకి రా. అరే ఏ బయట లాక్కరా ఎద్దుని. బయటికి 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 అంటే లాక్కుంటా
రావాల శ్రీనివాసరెడ్డి గారు,
లాక్క బయటికి ఎద్దునే.
గాయం శ్రీనివాసరెడ్డి వారి ధర్మపత్ని నారాయణమ్మ పోతలపాడు వారు అందుబాటులోకి రావాలి.
ముందు లాక్క ఒక్కడికి ఎద్దుని ముందు లాక్కండి రా. అంత బరి మీద ఉన్నాయి ఒకటి.
రావాలన్న జత యజమాని కమిటీ వారు సత్కరించాలి. రాబాబాయ్
అరే నువ్వు రారా. అరే నువ్వురా.
సెలవు మేస్తారు మేస్తారు కొడుకా.
ఎద్దులు అంటావు నువ్వేరా.
ఎయిరా ఎయిరా, నీకు మనసుకు అనుకూలంగా ఉండాలి.
అబ్బో
భలే కుదిరారు ఇద్దరు.
అన్న ఒకటే సైజు కాడి గెలిచింది. తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా? ఫైరు. అరే నేను అడగ సరిపోతే బాహుబలి 2 టేబుల్ ఉంటావు.
ఏంటా ముసలాళ్ళారా?
ఐదరాజు సత్యనారాయణ రాజు కొప్పోలు కోలాట మాస్టర్ గారు తెలంగాణ రాష్ట్ర వారి జత పోటీలు కొనసాగుతున్నవి. అవన్నీ కోలాట మాస్టర్ ఆ పాయింట్ వేసుకున్నాయి.
అలా జనాలు ఎక్కువ మంది పోతున్నా, దయచేసి సహకరించండి. ఇప్పటి వరకు కూడా చాలా క్రమశిక్షణగా పోటీ తిలకించారు. ఇంకా 20 నిమిషాలు కూడా మీ క్రమశిక్షణతో పోటీలు విజయవంతంగా ముగుస్తాయి. మీరందరూ కూడా దయచేసి కమిటీ వారిని సహకరించండి.
ఇదే లాస్ట్, ఇదే లాస్ట్.
మొదటి రౌండ్ అనగా 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 40 సెకండ్ల పూర్తి చేసుకొని 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనకబడి 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. ఐతరాజు సత్యనారాయణ రాజు, కొప్పోలు గ్రామం, కోలాట మాస్టర్ ఫ్రమ్ తెలంగాణ రాష్ట్ర వారి జత పోటీలు కొనసాగుతున్నవి. శ్రీ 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 మద్గణపతి సుబ్రహ్మణ్య నందీశ్వర మరియు శ్రీ నీలంపాటి లక్ష్మి అమ్మవారి పంచమ దశ వార్షికోత్సవ శుభ సందర్భంగా ఈ రోజు ప్రకాశం జిల్లా తర్లుపాడు గ్రామంలో సీనియర్ విభాగానికి వేదికగా మొదటి బహుమతిగా 60,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ గాయం శ్రీనివాసరెడ్డి గారు, తర్లుపాడు మండల వైఎస్ఆర్సీపీ లీడర్, పోతలపాడు గ్రామం, తర్లుపాడు మండలం అందుబాటులోకి రావాలి. రెండో బహుమతిగా 50,000 రూపాయలు స్పాన్సర్ చేసినటువంటి శ్రీ వెలుగు కాశీరావు సన్నా పుల్లరావు గారు, జనసేన పార్టీ మండల నాయకులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, బెంగళూరు, తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం వారు అందుబాటులోకి రావాలి. మూడో బహుమతిగా 40,000 రూపాయలు స్పాన్సర్ చేయడం అంటే వేరు మహిళారెడ్డి సన్నాఫ్ నర్సారెడ్డి గారు, తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం. నాలుగో బహుమతిగా 30,000 రూపాయలు వెన్న ఇందిరా హనుమారెడ్డి గారు, ZPTC Tarlupadu, VHR group chairman, Markapuram.
ఐదో బహుమతి 20,000 రూపాయలు క్రీస్తుశేషులు వాడల వెంకట సుబ్బయ్య ధర్మపతి సుందరమ్మ, క్రీస్తుశేషులు వాడల సుబ్బరామయ్య ఈఆర్ఓ, వీరి ధర్మపతి సత్యావతి, వీరి కుటుంబ సభ్యులు వాడేల మురళీబాబు ధర్మపతి సుబ్బులు, వీరి కుమారులు వాడేల రాకేష్, వాడేల పవన్ కుమార్లు. ఆరో బహుమతి 15,000 రూపాయలు శ్రీ సూరెడ్డి రమణారెడ్డి గారు, మిట్టమీదిపల్లి గ్రామం, మార్కాపురం మండలం 10,000 రూపాయలు. వెన్న రాజారామరెడ్డి సన్నాఫ్ చిన్నకాసిరెడ్డి గారు, జిల్లా పరిషత్ హైస్కూల్ చైర్మన్ తర్లుపాడు వారు 5,000 రూపాయలు. ఏడవ బహుమతిగా 10,000 రూపాయలు భీమనపైన చిన్న పుల్లయ్య సన్నా పెరికలయ్య గారు, తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం. ఎనిమిదో బహుమతి 8,000 రూపాయలు పరికాల కాసయ్య సన్నాఫ్ కాసయ్య గారు 5,000 రూపాయలు, తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం. షేక్ కరీముల్లా గారు, దుబాయ్, తర్లుపాడు గ్రామం వారు 3,000 రూపాయలు. రెండవ రౌండ్ అనగా 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ ఐతరాజు సత్యనారాయణరాజు కొప్పోలు కోలాట మాస్టర్ గారు ఫ్రమ్ తెలంగాణ రాష్ట్ర వద్ద పోటీలు కొనసాగుతున్నవి. అలాగే కమిటీ వారు బహుమతులు 8 ప్రకటించినందున ప్రదర్శనల పోటీలో 11 జతలు పాల్గొనేందుకు కమిటీ వారు ప్రోత్సాహ బహుమతిగా 3 జతలకు అందజేశారు. ప్రోత్సాహ బహుమతి అందజేసేవారు దండా సుబ్బారెడ్డి ధర్మపత్ని నాగలక్ష్మి గారు, టిఫన్ కొట్టు నాయుడుపల్లి వారు 10,000 రూపాయలు. గాయం శ్రీనివాసరెడ్డి ధర్మపత్ని నారాయణమ్మ పోతలపాడు వారు, సన్నా వీరారెడ్డి ఈశేషులు వెంకటలక్ష్మమ్మ వీరి కుమారుడు గాయం శ్రీనివాసరెడ్డి గారు 5,000 రూపాయలు అందజేశారు. అలాగే అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా 2 రోజుల పాటు ఉదయం టిఫిన్ అందజేస్తున్న వారు గాలి పెద్దరంగారెడ్డి కుమారుడు గుండారెడ్డి, నాయుడుపల్లి వాస్తవులు, పెద్దస్వామి నిమిత్తం కోర్టులో ట్యాంకర్ను స్వాంత చేసిన వారు కుందూరు కాసిరెడ్డి గారు.
అదంతా
పెద్దస్వామి నిమిత్తం బండ లాగడానికి ట్రాక్టర్ను స్వాంత చేసిన వారు శ్రీ నడికట్టు చిన్న వెంకట సుబ్బారెడ్డి ధర్మపత్ని రామసుబ్బమ్మ, వీరి కుమారులు అశోక్ రెడ్డి, నాగార్జున రెడ్డి స్వామి తల్లువారు.
DMK
తాగురా. ట్యాంకర్ తాగుతాడేమో నీళ్ళు, లాస్ట్ నీళ్ళు అని చెప్పు.
ఎటువాడు
మూడవ రౌండ్ అనగా 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకొని 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నవి. ఐతరాజు సత్యనారాయణరాజు కోలాట మాస్టర్, కొప్పోలు గ్రామం, తెలంగాణ రాష్ట్రం వద్ద పోటీలు కొనసాగుతున్నవి. అలాగే ప్రజోత్సవం నిమిత్తం వాటర్ను స్పాన్సర్ చేసిన వారు KVR Sons Ganesh mineral water Tarlupadu, KVR and RK grand family restaurant, KVR JCB earth movers Tarlupadu, proprietor K Satyanarayana Reddy, K Sambasivareddy వారు వాటర్ సప్లై చేశారు. Mineral water. State అయినా సెంట్రల్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా పొగరైనా పవరైనా నేను రానంత వరకే వన్స్ అపాన్ హిస్టరీ
అరే నాడిగా
అన్నా ఎందుకన్నా ఎదురు ముందు నిలబడ్డారు మీరు? సహకరించండి అన్నా. మూర్తి మీద మొలిసిన ప్రతి ఎంట్రుక మీసం కాదు. రేపచ్చా. అలా ఎందుకన్నా మీరు అట్లా లోపలికి వస్తారు? మీరు ఏముందన్నా 10 నిమిషాలు ఓపిక పట్టండి అన్న. ఎటు 10 నిమిషాలు అయిపోయింది ఇంకా.
నారిగా
నీ నెంబర్ ఆడికి వస్తా.
నాలుగవ రౌండ్ అనగా 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేసుకొని 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో కొనసాగుతున్నది. ఐతరాజు సత్యనారాయణ రాజు కొప్పోలు కోలాట మాస్టర్ గారు ఫ్రమ్ తెలంగాణ రాష్ట్ర జత పోటీలో కొనసాగుతున్నవి.
గోపాలరెడ్డి కూడా వచ్చినాయి. పట్టాలు ఇచ్చిపోయి పట్ట గురించి పోయిన నాయరెడ్డి వచ్చినాయి. నాయరెడ్డి
ఆహా ఆహా పోరాటం చేయాల కోలాట మాస్టారు. ఆహా తొక్కు అన్నా, దయచేసి జనాలతో పక్కా పోవాలా? ఎందుకు మరి ఎమ్మడి వస్తున్నారు మీరు? అన్నా చూడండి ఒక మాట, క్రమశిక్షణగా లైవ్ అందిస్తా ఉన్నారా? మీరు తెలియని లైవ్ లో కనపడుతుంది. డిసిప్లిన్ చూడండి, ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగిపోండి.
మన యాంకర్ లాగినాడు.
అన్నా అన్న ఏంది స్వామి వీళ్ళు అంతా దేవుడా నిండా.
ఐదవ రౌండ్ అనగా 1250 అడుగుల దూరాన్ని 12 నిమిషాలలో పూర్తి చేసుకొని 7వ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నవి. ఐతరాజు సత్యనారాయణ కొప్పోలు కోలాట మాస్టర్ గారు ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వాటిలో పోటీలు కొనసాగుతున్నవి. ప్రదర్శన కొనసాగేటప్పుడు సార్లు క్రమశిక్షణ పాటించాలి. కొరడా తిప్పి కొట్టడం కానీ కర్రతో పొడ చేరాలని.
అన్నా అన్న పక్క బొమ్మనన్నా ఏం
అలా మీరు ఎంత పక్క వాళ్ళన్నా లైవ్ వస్తుంది అన్న, మీరు చూడండి ఒకసారి, అది కనపడుతుందిగా అన్న, సహకరించండి అన్న. చూడండి నా జతలు జరుగుతున్నాయి, వాళ్ళు బాధపడతారు. 10 నిమిషాలు ఓపిక పట్టండి అన్న.
రబ్బ రబ్బ రబ్బ. ఏడు తరానికి బానిస అవుతాడు.
పొద్దున్న లైవ్ కాదు, ఇప్పుడు లైవ్ బాగుంటుంది కదా.
గోపాల్ నెంబర్ చెప్పు.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. ఐతరాజు సత్యనారాయణ రాజు కొప్పోలు కోలాట మాస్టర్ తెలంగాణ రాష్ట్ర భద్రతా పోటీలో కొనసాగుతున్నవి. రబ్బ
తగులుతుందా? ఏం చేస్తున్నా?
తొక్కాల మాస్టారు గేరు మార్చి తొక్కు. సమయం 5 నిమిషాలు. మీరు అది చివరికి వెళ్ళి తిరిగి 95 అడుగుల దూరం లాగితే 8వ బహుమతి సాధించవచ్చు.
అన్నా ఒక్కసారి వినన్నా, ఎందుకు వాళ్ళు ఎవరు పడుతున్నారన్న వాళ్ళు బాధపడతారుగా, మీరు అట్లా పోతన్నా. సమయం 4 నిమిషాలు మాత్రమే. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 95 అడుగుల దూరం అయితే 8వ బహుమతి సాధించవచ్చు, 97 అడుగుల దూరం అయితే 7వ బహుమతి సాధించవచ్చు. మరి
చూడు ఎట్లానే ఎత్తుంది, ఎట్లానేది ఎట్లానే చెప్పు.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని 7వ స్థానానికి 50 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. ఐతరాజు సత్యనారాయణ రాజు కొప్పలు కోలాట మాస్టర్ ఫ్రమ్ తెలంగాణ రాష్ట్ర వద్ద పోటీలు కొనసాగుతున్నవి. ఈ రౌండ్లో 95 అడుగుల దూరం అయితే 8వ స్థానంలో, 97 అడుగుల దూరం అయితే 7వ స్థానం కొనసాగవచ్చు. 6వ స్థానం కొనసాగాలంటే ఈ చివరి రావాలి, తిరిగి 21 అడుగుల దూరం లాగాల. సమయం 3 నిమిషాలు మాత్రమే.
చెప్తాను.
అవకాశం జారిపోతే రాదు. 95 అడుగుల అయితే 8,000 ఈ అకౌంట్లోకి వస్తాయి. 97 వేలు అయితే 10,000 రావచ్చు.
ఆ ముసలాన్ని బాగా చెబుతు క్లారిటీగా చెప్పుడు ఒకటి దింగలేనే సరే మరి మీ వాడు ఇంకా బడి వాళ్ళకి పోలేదా?
మీకు సమయం 2 నిమిషాలు మాత్రమే. ఈ రౌండ్ లో 95 అడుగుల దూరం లాగితే 8వ స్థానంలో అందుకోవచ్చు. 97 అడుగుల దూరం లాగితే 7వ బహుమతి అందుబాటు చేసుకోవచ్చు. అటు తిరిగి 21 అడుగుల దూరం లాగితే 6వ బహుమతి కైవసం చేసుకోవచ్చు. మరి అవకాశం జారిపోతారా? కోలాట మాస్టారు, ఒక్కసారి అవకాశం దాటిపోతే 7 ధర వెనుకమైనా రాదు.
మనం అందుకే మనం కొందామని చెప్పిన ఎదురు 50.
95 అడుగుల దూరంలో అయితే 8,000 రూపాయలు ఎనిమిదో బహుమతి సాధిస్తారు. 97 దూరంలో అయితే ఏడవ బహుమతిగా 10,000 రూపాయలు కైవసం చేసుకోవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 20 అడుగుల దూరంలో అయితే 15,000 రూపాయలు ఆరో బహుమతి కైవసం చేసుకోవచ్చు. నీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే.
కలుసుకుంటేనే ఆడి కలుసుకుంటే వస్తే కానీ ఖాళీ గడవకపోతే అయిపోయా.
ఒరే ఒరే
ఆడ కలుసుకుంటుండే కాడి.
40 సెకండ్లు.
వదిలేంగర స్వామి ఇంకా.
అన్నా ఎవరే లేదన్నా దయచేసి సహకరించండి. 30 సెకండ్లు.
ఆనే గందరగోళం పట్టిన ఎద్దులు అంటే వెళ్ళొచ్చు ఆనే రోత పట్టు.
20 సెకండ్లు. 10 సెకండ్లు. అన్నా మీరు మాట 10 సెకండ్లు.
అయిపోయిందిలే కాబట్టి పని
5.
ఏంది ఇంకా నుంచి ఇంకా
సమయం పూర్తయింది.
ఆడి ఎప్పుడు ఎద్దులు పోతాయా?
అన్నా దయచేసి క్రమశిక్షణ పాటించండి. ఐదరాజు సత్యనారాయణరాజు కోలాట మాస్టర్ తెలంగాణ రాష్ట్రం వద్ద వారికి కేటాయించిన 2 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 250 కోటి పడవలు 7 రౌండ్లు తిరిగి 8 రౌండ్లు 50 అడుగులు తిరిగి అనగా 1800 అడుగుల దూరం లాగి ఈ దశ ఏ స్థానానికి అందుబాటులో లేదు.
ఏ మళ్ళా కొడతారు వాళ్ళు?